అనంతపురం అర్బన్ భైరవనగర్ 10వ క్రాస్లో నివాసముంటున్న జయమ్మ, ఆమె కుమార్తె వరలక్ష్మి అనే మహిళ కొద్దికాలం కింద కుటుంబం కోసం కొత్త మేరకు డబ్బు 2 రూపాయలు వడ్డీకి వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పు చేశానని, వడ్డీ ఇచ్చేటప్పుడు 2 రూపాయలు అని చెప్పి వడ్డీ వసూలు చేసేటప్పుడు 10 రూపాయలు చొప్పున వసూలు చేస్తున్నారని, రోజు వడ్డీ, గంట వడ్డీ, వారం వడ్డీ అంటూ ఆమెను వేధిస్తున్నారని, వడ్డీ వ్యాపారస్తుల వేధింపులు మరియు వారు చేసే అవమానాలు తట్టుకోలేక ఆదివారం ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. విషయం తెలుసుకున్న ఆమె తల్లి జయమ్మ వరలక్ష్మిని స్థానిక ప్రభుత్వాసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేసి మీడియాని ఆశ్రయించింది. అనంతరం వరలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ డైలీ వడ్డీలు, డైలీ చీటీలు, అధిక వడ్డీలు వసూలు చేస్తూ డైలీ ఇంటి వద్దకు వచ్చి వేధిస్తున్న 15 మంది వడ్డీ వ్యాపారస్తుల పేర్లు లెటర్లో పొందుపరిచి ఆత్మహత్యకు పాల్పడినట్లు వరలక్ష్మి తెలిపారు. అందులో ఒక వడ్డీ వ్యాపారస్తుడు బుల్లెట్ నారాయణ అనే వ్యక్తి ఆమె నివాసం ఉంటున్న ఇంటికి నుండి ఆమెని బజారులోకి నెట్టి నానా బూతులు అనరాన్ని మాటలతో ఆమెను వేధించి ఆమె ఉండే ఇంటికి తాళం వేసుకుని వెళ్లాడని, ఆ బాధను అవమానాన్ని భరించలేక ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డానంటూ, అంతేకాకుండా వడ్డీ వ్యాపారస్తుల నుండి వరలక్ష్మికి ఆమె కొడుక్కి ప్రాణహాని ఉందంటూ, దీనికి బాధ్యులైన వడ్డీ వ్యాపారస్తులపై పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని వరలక్ష్మి మీడియా ముఖంగా కోరారు.
నా పేరు జయమ్మ, నా బిడ్డ పేరు వరలక్ష్మి.
యానాగరు?
భవన్నగరు.
ఎన్నో క్లాస్?
10వ క్లాసు. చాలా దాడి చేస్తుంటే నా బిడ్డ మందు తాగింది. చాలా సీరియస్ ఉంది. నా బిడ్డ ఏమవుతుంది అనేది నాకు తెలియదు. వాళ్ళు చాలా ఇంటి మీదకి వచ్చినారు ఈరోజు. బుల్లెట్ నారాయణ, బుల్లెట్ నారాయణ 3 లక్షలు ఇవ్వాల్సింటే దినమడ్డి వారమడ్డి తీసుకున్నారు. నాకైతే ఏమి తెలియదు. నా కూతురు తెచ్చింది, తెచ్చినా నన్ను కొట్టేకొచ్చినా, నా కూతుర్ని కొట్టేకొచ్చినారు. మా ఇంట్లో మేము ఎంతమంది ఉంటే అంతమంది దాడి చేసినాము. చేసినా కానీ వాళ్ళు ఇనలేదు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. బండి పెట్టుకుంటే బండి కాటికి ప్రతి ఒక్కరూ వస్తారు, ప్రతి ఒక్కరూ మాకు కట్టాలంటారు. మేము కట్టలేకపోయినాము. నా బిడ్డ ఇంటి బాడికి కూడా కట్టలేక ఈ పొద్దు వాసమాలు తాగింది. దినమడ్డి వారమడ్డి చాలా వీధి అయిపోయినాము.
మీరు ఏం పని చేస్తారమ్మా?
దానికి మేము పూలు అమ్ముకుంటాను.
ఏం పని చేస్తారు?
నా కూతురు కాయగూరల వ్యాపారం పెట్టింది. ఆ వ్యాపారం కూడా సంవత్సరం అయింది ఇడిచిపెట్టేసినాము. ఈ వారం వడ్డీలోకి దిగినాక నా కూతురు చాలా సీరియస్ అయిపోయింది.
ఎంత వడ్డీ ఎంతమ్మా?
10 రూపాయల వడ్డీ వారానికని 2 రూపాయల వడ్డీ అని తీసుకున్నారు. తీసుకొని మళ్ళీ 10 రూపాయల వడ్డీ, దినమడ్డీ, గంట వడ్డీ, సంతకాడ తీసుకుంటే పద్దన కట్టల్లా. అట్లా వడ్డీలు తీసుకొని ఆ పాపని చాలా అన్యాయం చేసినారు. నా కూతురేను, నేను బతకలేక నా కూతురు నాకు తెలియకోకుండా చేసింది. 1 గంట 2 గంటలకే ఇంటికి వచ్చేది. ఏమి ఎలా అయిందంటే నాకు చెప్పడం లేదు నా కూతురు. నాకు ఈ పొద్దు తెలిసింది కాబట్టి 3 నెలల నుండి నేను ఏడ్చుకుంటూ కూర్చున్నాను, నా బిడ్డ నేనును. ఈ వడ్డీల పైన పోలీసు వాళ్ళు సెలవు తీసుకొని నా బిడ్డను పానము మిగిలించాల.